Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముంపుకు గురవుతున్న ఆదివాసీలకు ఇంటి స్థలాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఏఎన్ఎన్ రాష్ట్ర అధ్యక్షులు కొర్సా నరసింహమూర్తి మండల ప్రత్యేక అధికారికి వినతి పత్రం అందించిన ఆదివాసీ నవనిర్మాణ సేన. ములుగు జిల్లా వెంకటాపురం nivas news. Mulugu జిల్లా మండల కేంద్రంలో గల వెంకటాపురం గ్రామంలో ముంపుకు గురవుతున్న ఏజెన్సీ గ్రామాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు కొర్సా నరసింహమూర్తి మండల ప్రత్యేక అధికారికి బుధవారం మెమోరాండం అందజేయడం జరిగింది. ఏకన్నగూడెం గ్రామ ఆదివాసీ మహిళలు ఆదివాసీ నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో మండల ప్రత్యేక అధికారిణి స్వర్ణలత, తహసీల్దార్ వీరభద్ర ప్రసాద్, ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, ఎంపీఓ హనుమంతులను తహసీల్దార్ కార్యాలయంలో కలిశారు. ప్రతి ఏటా వానాకాలం సమయంలో పక్కనే ఉన్న గోదావరి ఉప్పొంగి తమ గ్రామాన్ని ముంచుతోందని తెలిపారు. వరద ముంపుకు తమ గ్రామం గురైన ప్రతిసారి తమ గ్రామానికి ఆనుకొని ఉన్న ఫారెస్ట్లో స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఎన్నో ఏళ్లుగా తలదాచుకుంటున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తాముంటున్న స్థలాలకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలని తహసీల్దార్ను కోరటం జరిగింది. వానాకాలం వచ్చినప్పుడల్లా తమ గ్రామం చుట్టూ గోదావరి నీళ్లు వచ్చి ఇళ్లు ముంపుకు గురై ప్రమాదకరమైన పాములు, తేళ్లు ఇళ్లలోకి వస్తున్నాయని తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. గతంలో వీటి బారిన పడి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని మహిళలు అధికారుల ముందు వాపోయారు. రానున్న రోజుల్లో దుమ్ముగూడెం సీతారామ ప్రాజెక్ట్, పోలవరం ప్రాజెక్టులు నిర్మాణ పనులు పూర్తవుతాయని నరసింహమూర్తి అన్నారు. వీటి కారణంగా బ్యాక్ వాటర్ వచ్చి గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఏజెన్సీ గ్రామాలన్నీ నిత్యం ముంపులోనే ఉంటున్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో జరగబోయే ప్రమాదాలను గుర్తించి ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని ఆయన అధికారులను కోరారు. జీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి పూనం సాయి, ఏఎన్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి కుంజా మహేష్, ఏకన్నగూడెం గ్రామ ఆదివాసీ మహిళలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, ఆహా, నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అవకాశం ఉంది.
వాళ్ళకు ప్లానింగ్ వేరే ఉంటుంది,
అది అప్పుడు అది కనుక ఎఫెక్టెడ్ అయ్యి కనుక దానివల్ల మీకు బ్యాక్ వాటర్ కనుక వచ్చి ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటే, అంటే ఇప్పుడు వరకు లేదు మేడం. అంటే ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ ఒకటి కడుతున్నారు కదా,
ప్రతి సంవత్సరం గోదావరి
రెండు వేల ఇరవై మూడులో మరి వీళ్ళది లేదు కదా.
ఒక్కరు చెప్పండి, నువ్వే చెప్తున్నా సార్.
ఫోటో తీసుకుంటా.